ఎంపీ కేశినేని నానిని టీడీపీ అధినేత చంద్రబాబు పక్కన పెట్టేయడం విజయవాడ రాజకీయాల్లో వేడి పుట్టిస్తుంది. తమ అధినేత ఆదేశాలను శిరసా వహిస్తున్నామని ఫేస్బుక్ ద్వారా ఆయన తెలిపారు. తనని వద్దని చంద్రబాబే అనుకున్నారని, తాను అనుకోలేదని ఆయన అన్నారు. తన మీద, విజయవాడ ప్రజల మీద తనకు నమ్మకం ఉందని, తానేం చేయాలో కావాలనే నిర్ణయిస్తుందని చెప్పారు. ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తామని తాను ఇంతకు ముందే చెప్పారని అన్నారు. 10 ఏళ్లుగా విజయవాడను ఎంతో అభివృద్ధి చేసినా తాను ఖాళీగా ఉంటే కార్యకర్తలు ఊరుకుంటారా అని ప్రశ్నించారు. అయితే చంద్రబాబుకు తాను వెన్నుపోటు పొడవలేదని, పొడిస్తే ఇంకా మంచి పొజిషన్లో ఉండేవాడినని నాని చెప్పారు. విజయవాడ ఎంపీగా తాను హ్యాట్రిక్ సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీకి వెళ్లాలంటే ఒక ఫ్లైట్ కాకుంటే మరొక ఫ్లైట్ చూసుకోవాలని, ఏ ఫ్లైట్ లేకపోతే ప్రైవేట్ జెట్లో వెళ్ళాలి కదా అంటూ పార్టీ మార్పు గురించి సంకేతాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. నామినేషన్ల చివరి రోజు వరకు రానివ్వకుండా ఎన్నికలకు చాలా ముందుగానే తన టికెట్ లేదని చెప్పేశారన్నారు.
జనరల్గా దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటారు. అంటే రెండో క్వశ్చన్ అడగడం లేకుండా పెట్టాను. ఏంటి దాంట్లో ఏం పెట్టాను? అధినేత ఆజ్ఞలను తప్పకుండా శిరసావహిస్తానని పెట్టాను. అంటే అర్థం ఏంటి? ఇది మీరు అర్థం చేసుకోవాలి. దాంట్లో మాట్లాడడానికి it's self explanatory post, social media post. దాంట్లో క్వశ్చన్ లేదు. బాస్ ఏం చెప్తే బాస్ is always right. నేను పెట్టిన మెసేజ్ ఉంది, మొత్తం అర్థం అంతా దాంట్లోనే ఉంది. దాంట్లో కుదించి తెల్లారితో పెట్టాను. జనరల్గా దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటారు. అంటే రెండో క్వశ్చన్ అడగడం లేకుండా.
చెప్పాల్సిందంతా ఫేస్బుక్లో క్లియర్గా చెప్పేశానని, ఎవరికి అర్థమైనట్టు వారు రాసుకోవచ్చని మీడియాను ఉద్దేశించి నాని అన్నారు. మీడియాను పట్టించుకోవడాన్ని తాను ఎప్పుడో మానేశానని చెప్పారు. మీడియాకు మసాలా కావాలని తను తన బోతు రుచిలేందని ఒకే రోజు అన్న విషయాల గురించి మాట్లాడడం ఎందుకని అన్నారు. రేవంత్ రెడ్డి దొంగ అంటూ ఓ వర్గం మీడియా తెలంగాణ ఎన్నికల్లో ఎంతో ప్రభావం చేసిందని, ఇప్పుడు ఆయన సీఎం అయి కూర్చున్నాడని చెప్పారు. మీడియా పీకిందేముందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
Hello 1 2 3 check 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 hello hello.
MP Kesineni నానిని టీడీపీ అధినేత చంద్రబాబు పక్కన పెట్టేయడం విజయవాడ రాజకీయాల్లో వేడి పుట్టిస్తుంది. తమ అధినేత ఆదేశాలను శిరస వహిస్తూ ఫేస్బుక్ ద్వారా ఆయన తెలిపారు. తనను వద్దని చంద్రబాబునే అనుకున్నారని, తాను అనుకోలేదని ఆయన అన్నారు. తన మీద, విజయవాడ ప్రజల మీద తమకు నమ్మకముందని, తానేం చేయాలో కావాలని నిర్ణయిస్తుందని చెప్పారు. ఇండిపెండెంట్గా పోటీ చేసిన గెలుస్తానని తాను ఇంతకు ముందే చెప్పారని అన్నారు. 10 ఏళ్లుగా విజయవాడను ఎంతో అభివృద్ధి చేసిన తాను ఖాళీగా ఉంటే కార్యకర్తలు ఊరుకుంటారా అని ప్రశ్నించారు. రైట్, అయితే ఇదే అంశంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రమేష్ లైన్లో అందిస్తారు. రమేష్, చెప్పండి, అసలు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఏమనుకుంటున్నారు విజయవాడ ప్రజలు కానీ అక్కడ అభిమానులు కానీ ఏమనుకుంటున్నారు అసలు?
శివాని, తెలుగుదేశం పార్టీకి సంబంధించి విజయవాడలో ప్రధానంగా ఎంపీ kesineni nani, ఆయన సోదరుడు కేశినేని చిన్ని మధ్య గత కొంతకాలంగా తీవ్ర విభేదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నెల 7వ తేదీన ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో చంద్రబాబు భారీ బహిరంగ సభను నిర్వహించబోతూ ఉన్నారు. ఈ బహిరంగ సభ ఏర్పాట్లకు సంబంధించి మొన్న తిరువూరులో టీడీపీ నేతల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేశినేని చిన్ని, అదేవిధంగా kesineni nani వర్గీయులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే వరకు వెళ్ళింది. దీంతో ఈ వ్యవహారం కాస్త టీడీపీ అధినేత చంద్రబాబు దృష్టికి వెళ్ళింది. దీంతో చంద్రబాబు నాయుడు ఈ అంశంపైన సీరియస్ అయ్యారు. ఇటు కేశినేని చిన్నిని మందలించడంతో పాటు ఎంపీ kesineni nani కూడా దూతల ద్వారా సమాచారాన్ని పంపించడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చే అవకాశం లేదు, కాబట్టి మీరు పార్టీ వ్యవహారాలకు సంబంధించి కొంత సైలెంట్గా ఉండాలని చంద్రబాబు నాయుడు కేశినేని నానికి చెప్పినట్లు kesineni nani స్వయంగా తన ఫేస్బుక్ ద్వారా ప్రకటించడం జరిగింది. చంద్రబాబు తరపున టీడీపీ సీనియర్ నేతలు నెట్టెం రఘురామ్, అదేవిధంగా ఆలపాటి రాజా వీళ్ళు kesineni nani దగ్గరికి వెళ్ళడం జరిగింది. కేశినేని నానికి ఏదైతే చంద్రబాబు సందేశం పంపించారో వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చే అవకాశం లేదని, పార్టీ వ్యవహారాలకు సంబంధించి కొంత సైలెంట్గా ఉండాలని ఇదే విషయాన్ని kesineni nani ట్విట్టర్ ద్వారా అదేవిధంగా ఫేస్బుక్ ద్వారా ఈరోజు ఉదయం చెప్పడం జరిగింది. దీంతో విజయవాడ రాజకీయాల్లో ఒకసారిగా కొంత గందరగోళం అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి, ఎందుకంటే kesineni nani గత 10 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో తనకి టికెట్ ఇవ్వడం లేదని టీడీపీ అధినేత చంద్రబాబు స్వయంగా చెప్పారనే విషయాన్ని కేశినేని నానినే స్వయంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో కొంత ఈ అంశం గందరగోళానికి తెరతీసిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే tdp mp kesineni nani కూడా మీడియాతో చిట్చాట్ చేశారు. చంద్రబాబు నాయుడు తనకు ఏదైతే సమాచారాన్ని పంపించారో అదే సమాచారాన్ని తాను ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా వెల్లడించారని kesineni nani చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు టికెట్ల విషయంలో గతంలో చివరి వరకు నిర్ణయం ప్రకటించకుండా ఉండేవాళ్ళు, కానీ ఈసారి నా విషయంలో ముందుగానే నిర్ణయం తీసుకున్నారు, టికెట్ లేదనే అంశాన్ని చెప్పారంటూ కూడా ఆయన మీడియా చిట్చాట్లో పేర్కొనడం జరిగింది. అదే సందర్భంలో తన భవిష్యత్తు రాజకీయానికి సంబంధించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే kesineni nani చేశారు. తన భవిష్యత్తు రాజకీయానికి సంబంధించి, భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయానికి సంబంధించి తన అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఏం కోరుకుంటున్నారో దానికి అనుగుణంగానే తాను పయనిస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఫిబ్రవరిలో తన రాజకీయ జీవితానికి సంబంధించి ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉందని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పటివరకైతే నేను టీడీపీ ఎంపీగా ఉన్నాను, 2024 వరకు ఎంపీగా ఉండటానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడే తన బాస్ అని kesineni nani చెప్తున్నారు. ఆయన చెప్పినటువంటి మాటను శిరసా వహిస్తాను అని చెప్తూనే మరికొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. నేను చంద్రబాబు నాయుడికి వెన్నుపోటు పొడవలేదు, ఒకవేళ చంద్రబాబు నాయుడికి వెన్నుపోటు పొడిచి ఉంటే ఇంతకన్నా పెద్ద పదవిలో ఉండేవాడిని అంటూ కూడా kesineni nani వ్యాఖ్యానించడం జరిగింది. అదే సందర్భంగా తాను చంద్రబాబుని వద్దనుకోలేదని, చంద్రబాబే తనను వద్దనుకున్నారనే అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. తాను ప్రతిరోజు చంద్రబాబుతో మాట్లాడుతూ ఉంటాను అనే విషయాన్ని కూడా kesineni nani చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒకవేళ మనం ఢిల్లీ వెళ్ళాలనుకుంటే ఒక ఫ్లైట్ మిస్ అయితే ఇంకో ఫ్లైట్ ఉంటుంది, లేదు ఇంకో ఫ్లైట్ కూడా మిస్ అయితే స్పెషల్ జెట్లోనైనా వెళ్లాల్సి ఉంటుంది. అంటే రాజకీయంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అవకాశం లేనప్పటికీ రాజకీయంగా ముందు ముందు ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే అభిప్రాయాన్ని మాత్రం ఆయన తన మాటల ద్వారా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక చంద్రబాబు నాయుడు ఏదైతే కేశినేని నానికి ఎంపీ టికెట్ లేదని చెప్పారనే విషయం బయటకు వచ్చిందో, ఇదే విషయాన్ని kesineni nani తన ఫేస్బుక్ ద్వారా వెల్లడించిన తర్వాత kesineni nani పార్టీ కార్యాలయంలో చాలామంది అభిమానులు కానీ కార్యకర్తలు ఆయన్ని కలుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటు జిల్లాకి సంబంధించి ప్రధానంగా విజయవాడ పార్లమెంటుకు సంబంధించి రాజకీయ పరిణామాలపైన కూడా kesineni nani అభిమానులు ఆయనతో మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్న దానికి ఆయనకు అండగా ఉంటామనే భరోసానైతే ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు కేశినేని చిన్ని కూడా జరుగుతున్నటువంటి పరిణామాలపైన స్పందించారు. చంద్రబాబు నాయుడు తనకు ఎంపీ టికెట్ ఇస్తామని హామీ ఇవ్వలేదని, చంద్రబాబు ఏ పని అయితే చెప్తారో ఆ పని చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానంటూ కేశినేని చిన్ని కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. ఈరోజు ఉదయం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే విజయవాడ తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మరోసారి పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు కూడా మాట్లాడటం జరిగింది. నెట్టెం రఘురాం మీడియాతో మాట్లాడుతూ ఎంపీ టికెట్ విషయంలో కేశినేని నానికి తాము ఏమీ చెప్పలేము, ఎంపీ టికెట్ అనేది అధిష్టానం తేల్చినటువంటి అంశం, చంద్రబాబు నాయుడు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాబట్టి ఎంపీ టికెట్ విషయానికి సంబంధించి తామేమీ కేశినేని నానితో మాట్లాడలేదనే అంశాన్ని చెప్పడం జరిగింది. ఎంపీ టికెట్ విషయంలో చంద్రబాబు నిర్ణయం తీసుకుంటారనే అంశాన్ని కూడా వాళ్ళు ఈరోజు స్పష్టంగా మరోసారి చెప్పిన పరిస్థితి ఉంది. మొత్తంగా vijayawada mp kesineni nani అదేవిధంగా చిన్నీల మధ్య ఉన్నటువంటి వివాదానికి చంద్రబాబు నాయుడు పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నంలో భాగంగానే కేశినేని నానికి టికెట్ లేదనే అంశాన్ని చెప్పారని, అయితే kesineni nani మాత్రం ఈ విషయంలో కొంత సీరియస్గా ఉన్నారు. భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి కార్యాచరణ ఏ విధంగా రూపొందించుకోవాలి, భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే అంశానికి సంబంధించి పార్టీకి సంబంధించిన అంటే తనకు సంబంధించినటువంటి ముఖ్య అనుచరులు కావచ్చు, నేతలతో కూడా ఆయన చర్చించే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ఒక ఫిబ్రవరిలో నిర్ణయం తీసుకుంటారని కూడా ఆయన చెప్తూ ఉన్నారు.
Right, thanks for the update Rajesh.